హాయ్, హలో, నమస్తే friends, welcome to our YouTube channel చిత్రలహరికి. Friends, మీతో ఒక రెండు విషయాలు పంచుకోవాలని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అవేంటి అంటే నిజం, అబద్ధం. నిజం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఒకసారి నిజం చెప్తే ఆ కష్టం అనేది ఒకటేసారికి తీరిపోతుంది. అబద్ధం అలా కాదు ఫ్రెండ్స్. అబద్ధం అనేది చాలా, ఒక అబద్ధంతో ఆడ చచ్చేంత వరకు అబద్ధాలు ఆడుతూనే ఉండాలి. ఆ అబద్ధాన్ని కవర్ చేయలేక ఇంకా అబద్ధాలు, ఇంకా అబద్ధాలు ఆడి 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 లాస్ట్కు ఒక అబద్ధాల కోరు లెక్క మిగిలిపోవాల్సి వస్తుంది. అందుకే ఒకేసారి నిజం చెప్పండి, హ్యాపీగా ఉండండి. అబద్ధం చెప్పి వాళ్ళని హాయిగా ఉంచుదామనుకుంటే మిమ్మల్ని హాయిగా ఉంచనివ్వదు ఆ అబద్ధం. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్టయితే, ఏమైనా ఉపయోగపడితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఇంకేమైనా తప్పుగా మాట్లాడితే. ఓకే, ఉంటా ఫ్రెండ్స్.